తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర వాతావరణంతో ప్రజలే కాదు పశుపక్షాదులు కూడా ఇబ్బందులు పడుతున్నాయి. ఓవైపు వర్షం వేసవి తాపం నుంచి కాస్త ఉపశమనం కలిగించినా మరోవైపు అకాల వర్షానికి పంటలు నష్టపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక వానల్లో ఉండాల్సిన సరీసృపాలు రోడ్లపైకి వస్తున్నాయి. మండుటెండలో కురిసిన వర్షానికి భూతాపం పెరగడంతో పుట్టల్లో ఉండాల్సిన పాములు బయటకొచ్చాయి. అలా బయటపడిన ఓ నాగుపాము ఓ హైవేపై పడగవిప్పి కూర్చుని ప్రజలను భయాందోళనకు గురిచేసింది. విజయనగరం జిల్లా మెంటాడ మండలం గ్రీన్ఫీల్డ్ హైవే రింగ్ రోడ్పై త్రాచుపాము హల్చల్ చేసింది. రోడ్డుపై తెలుపు గోధుమ వర్ణం కలగలిసిన దాదాపు 10 అడుగుల నాగుపాము రోడ్డుపై పడగవిప్పి బుసలు కొడుతూ కూర్చుంది. రాత్రివేళ హైవేపై దూసుకెళ్తున్న వాహనాల వెలుగులో రోడ్డుపై మెరుస్తూ కనిపిస్తున్న నాగుపామును చూసి ఒక్కసారిగా వాహనదారులు తమ వెహికల్స్ను ఆపేశారు. అయితే ఆ నాగుపాము ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టలేదు. ఈ క్రమంలో చుట్టలా చుట్టుకుని పడగవిప్పి బుసలు కొడుతూ రోడ్డుపై కూర్చుని అందరినీ పరిశీలనగా చూస్తున్న నాగుపామును స్థానికులు తమ మొబైల్స్లో ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. తీసుకున్న వాడికి తీసుకున్నన్ని వీడియోలు, ఫోటోలు అన్నట్లుగా వారందరికీ ఆ నాగుపాము తమదైన స్టైల్లో ఫోజులిచ్చింది. ఇంతలో స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ నాగుపామును తీసుకెళ్లి సురక్షిత ప్రాంతంలో విడిచిపెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.